ఓం నమో నారాయణ నది ప్రజల్ని విడిచిపోయి వెళ్ళిపోలేదు నది ప్రజల్ని విడిచిపోలేదు భాష దేశాన్ని దాటిపోలేదు నేను మన నేలని విడిచి పారిపోలేదు చాలా కీలకమైన సభ ఇది వంద రోజులు దాటింది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటై ఆంధ్రప్రదేశ్లో ఈ వంద రోజులు ఎప్పుడు రోడ్ల మీదకి రాలా బయటికి ఎంతసేపు అభివృద్ధి సంక్షేమం ప్రజలకు ఎలా మేలు చేయాలి ఏమేమి ప్రామిస్ చేసాం వాటిని ఎలా నిలబెట్టుకోవాలి ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది దాన్ని ఎలా నిల దాన్ని ఎలా నిలబెట్టాలి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ క్యాబినెట్ కానీ ఎన్డీఏ ఎమ్మెల్యేలు కానీ జనసేన కానీ అందరం ఒకటే ఆలోచిస్తూ ఉన్నాం రాష్ట్ర అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళాలి అని గెలిచిన రోజున చెప్పాం నూట అరవై నాలుగు సభ్యులు ఎమ్మెల్యేలుగా గెలిచి ఇరవై ఒక్క మంది ఎంపీలుగా గెలిచి ఆంధ్రప్రదేశ్ బలం ఆంధ్రప్రదేశ్ విజయం కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడింది గెలవగానే నేను చెప్పింది కూడా ఒకటి ఏ పార్టీ కూడా మనం పగా ప్రతీకార రాజకీయాలుండో ద్వేషించం చాలా మర్యాదగా వినమ్రతతోటి ఉన్నాం దశాబ్దం పైన నన్ను వ్యక్తిగతంగా తిట్టారు కించపరిచారు అవమానం చేశారు చాలా చాలా అవమానాలు పొందాం పరాభావాలు చెందాం ఏ రోజు పల్లెత్తు మాటల్లో ఏ ఏడు కొండల వాడైతే ఏ కలియుగ దైవం ఆయనకి కూడా అపచారం జరిగితే మెత్తగా ఎందుకు ఊరుకుంటాం మాట్లాడకుండా ఎందుకుంటాం ప్రతి ఎలక్షను ప్రతీది రాజకీయ కోణంలోనే చూస్తామా అన్ని రాజకీయాలైనా అన్ని ఓట్ల కోసమేనా నా జీవితంలో ఇలాంటి రోజు రాకూడదని ప్రార్థన చేశాను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నా తల్లి పాదాల సాక్షిగా వెంకటేశ్వరుడి పదాల సాక్షిగా ఏ రోజు కూడా ఇలా మాట్లాడాల్సిన రోజు అవసరం రాదు అనుకున్నా కానీ వైసీపీ నాయకులు తెప్పించారు రోజున ధర్మో రక్షతి రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది దీనినే ఎమినెంట్ జ్యూరిస్ట్ లీగల్ లూమినరీ నాని బాయ్ పాల్కీవాలాగా చెప్పారు ఒక మాట ధర్మో రక్షతి రక్షత అని ఆయన చెప్పిన మాట లా ఈజ్ కోడిఫైడ్ ధర్మాని ధర్మాన్ని ఒక క్రమంలో బిగిస్తే ఒక చట్టంలో బిగిస్తే అది చట్టం అవుద్దని ఈరోజున నాకు అన్యాయం జరిగింది నేను బయటికి రాలా అన్ని ధర్మాలకి గౌరవం ఇచ్చే సనాతన ధర్మానికి ప్రతిరోజు కొన్ని దశాబ్దాలుగా అవమానం చేస్తేనే ఉన్నారు భరిస్తూనే ఉన్నాం కల్తీ ప్రసాదాలు పెట్టారు ఇదే తిరుపతిలో గతంలో జరిగిన వారాహి సభలో మీకు తెలియజేశాను అపచారం జరుగుతోంది సరిదిద్దుకోండి అని చెప్పాను విన్లా పదకొండు సీట్లకి భగవంతుడు కుదించిన బుద్ధిరాల కొంత నేను ఈ స్పీచ్ కొంత ఇంగ్లీష్లో కూడా మాట్లాడాల్సి వస్తుంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అర్థం అవ్వాలంటే కొంత ఇంగ్లీష్లో తప్పదు అక్కడక్కడ కొంచెం సహకరించండి దిస్ ఈజ్ రిగార్డింగ్ మీరు ఇప్పుడున్న యువతకి ఇది ఎలక్షన్ సమయం కాదు వినండి ఇది ఎలక్షన్ సమయం కాదు సినిమా సమయం అంతకంటే కాదు ఇది భగవంతుడి సమయం ఇది ముస్లింస్ని ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి ఇస్లాం సమాజాన్ని చూసి నేర్చుకోండి మీరంతా వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు మనం గోవిందాన్నం ఆగం మనం మన దేశ దౌర్భాగ్యం దేశ దౌర్భాగ్యం మనం హైందవ ధర్మానికి మనం గౌరవం ఇవ్వం సినిమా హీరోలకి నేను కూడా సినిమా హీరోనే ఎప్పుడు గౌరవం ఇవ్వాలి ఎప్పుడు చప్పట్లు కొట్టాలి అది నేర్చుకోవాలి మీరందరూ యువత వచ్చే తరానికి మీరు నాయకత్వం వహించేవాళ్ళు నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు గుర్తించుకోవడానికి రాల గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఎవరైతే సనాతన ధర్మాన్ని విరోధులో ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామని అన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున దయచేసి శ్రద్ధగా వినండి టుడే టు ఎంటైర్ నేషన్ ఐమ్ అడ్రసింగ్ దిస్ ఫ్రమ్ తిరుపతి రిగార్డింగ్ ద డెసక్రేషన్ ఆఫ్ Lord Balaji, I came in front of you not as Deputy Chief Minister of Andhra Pradesh, not as Janasena Party President, but as an average citizen of Bharat, of a nation. అండ్ ఎస్ అ ప్రాక్టీషనర్ ఆఫ్ సనాతన ధర్మ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ ఆల్ ఒక డిప్యూటీ సీఎం గానో జనసేన పార్టీ అధ్యక్షుడు గానో నేను ఇక్కడికి రాల సగటు భారతీయుడుగా సగటు సగటు హైందవ ధర్మాన్ని పాటించే హిందువుగా నేను మీ ముందుకు వచ్చాను సగటు భారతీయుడుగా నా సనాతన ధర్మాన్ని నా హైందవ సనాతన ధర్మాన్ని ఆరాధిస్తాను ఇస్లాం క్రిస్టియన్ సిక్ బౌద్ధం మొదలగు అన్య మతాల్ని గుండెలు నిండుగా గౌరవిస్తాను I worship my Hindu Sanatana Dharma and I respect Islam, Christianity, Sikhism, and Buddhism and all the dharmas existing in this world.